మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో కూడి ఉన్న దేవుని బిడ్డలైన మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. అందరికీ వందనాలండి, అందరికీ వందనాలు. అదేవిధంగా నాకు సమయాన్ని ఇచ్చిన ఐజక్ అంకుల్ గారికి, ఆంటీకి, వారి కుటుంబానికి ప్రత్యేకమైన వందనాలు. ఈ యొక్క సమయంలో కొన్ని నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించడానికి, మనమందరం ఆయన ఆరాధించడానికి, ఆరాధనకు సహాయకరంగా కొన్ని లేఖన భాగాలు మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. ప్రియులరా, ప్రతి మనిషి జీవితంలో ఒక లక్ష్యాన్ని కలిగి ఉంటాడు. Every man has a goal in his life. ప్రతి మనిషి కూడా ఒక లక్ష్యాన్ని కలిగి ఉంటాడు. లక్ష్యము లేని, గోల్ లేని మనుషులు వారు గమ్యాన్ని చేరుకోలేరు. ప్రతి వ్యక్తి జీవితంలో లక్ష్యం అనేది చాలా ప్రాముఖ్యం. చదువుకునే వ్యక్తికి నేను పాస్ అయ్యి జాబ్ చేస్తూ ఒక మంచి పొజిషన్లో ఉండాలి అనే లక్ష్యం. ఇలా ప్రతి వ్యక్తి కూడా, ఒక చిన్న జాబ్ చేసుకునే వ్యక్తి నేను ఒక పెద్ద పొజిషన్కి వెళ్ళాలి అనే లక్ష్యం, లేదా చిన్నగా స్థిరపడిన వ్యక్తి నేను ఉన్నతమైన స్థితిలోనికి వెళ్ళాలనే లక్ష్యం, ఒక సైకిల్ తొక్కునేవాడు నేను కారులో తిరగాలి అనే లక్ష్యం. ఇలా ప్రతి మనిషి కూడా వారి వారి జీవితాల్లో లక్ష్యము కలిగి ఉంటారు. ఒకవేళ లక్ష్యము కలిగి లేకపోతే ఆ వ్యక్తులు ఖచ్చితంగా వారి జీవితాల్లో ఫలితాన్ని చూడలేరు. ఏ విధంగా నీవు నేను మన జీవితాల్లో ఒక లక్ష్యాన్ని కలిగి ఉన్నామో, దేవుడు కూడా ఒక లక్ష్యాన్ని కలిగి ఉన్నాడు. అదేమిటో నేను మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. భూమిని, ఆకాశాన్ని, అందలి సమస్తాన్ని సృష్టించిన దేవుడు ఊరికే సృజించలేదు. ఈ సృష్టి అంతటిని సృజించడానికి 6 దినాల్లో ఈ సృష్టి అంతటిని చేశాడు. ఆయన పలుకగా ఏది కలగమంటే అది కలిగింది. అది మంచిదని దేవుడు చూశాడు. ఆది కాండము మొదటి అధ్యాయంలో మనకు కనబడుతుంది. ఇప్పుడు దేవుడు తాను చేసినదంతటిని చూచినప్పుడు అది చాలా మంచిదిగా కనబడింది.
అది చాలా మంచిదిగా ఉండెను.
ఇప్పుడు దేవుడు ఈ సృష్టి అంతటిని చేయుటలో ఆయనకున్న లక్ష్యం ఏంటి? ఇది మొదటి ప్రశ్న. రెండవది, ఈ భూమి మీద నరులమైన మనల్ని చేయడానికి, మనల్ని నిర్మించడానికి ఆయనకున్న లక్ష్యం ఏంటి అనే విషయాన్ని ఈరోజు మనం కొన్ని నిమిషాలు ధ్యానిద్దాం. మనం చదివిన 100వ కీర్తనలో ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము అని రాయబడింది. ప్రియులారా, దేవుడు కూడా మనల్ని సృష్టించుటలో ఆయన ఒక లక్ష్యాన్ని కలిగి ఉన్నాడు. చూడండి, దేవుని యొక్క ఔన్నత్యాన్ని మనం ఆలోచించినప్పుడు దేవుడు తన మహిమను ఎవరికి ఇచ్చువాడు కాడు. ఆయన మహిమను ఎవరికి చెందనివ్వడు. ఎందుకనంటే దేవుడు ఆయన మాత్రమే మహిమపరచబడ్డానికి అర్హుడు. ఇంకా ఎవ్వరు కూడా మహిమను పొందడానికి ఈ భూమి మీద కానీ, ఆకాశమందు కానీ, భూమి క్రింద కానీ ఎవ్వరికి అటువంటి అధికారము లేదు అని స్పష్టంగా లేఖనం మనకు తెలియజేస్తుంది. దేవుడు మాత్రమే ఆరాధనకు అర్హుడు గనుక 42వ అధ్యాయము యెషయా గ్రంథము 42వ అధ్యాయము 8వ వచనంలో యెహోవాను నేనే, ఇదే నా నామము, మరి ఎవనికిని నా మహిమను నేనిచ్చువాడను కాను.
ఇదే నా నామం, మరి ఎవనికి నా నామం నా మహిమను నేను ఇచ్చేవాడిని కాను.
I never give my glory to anyone. అంటే ఆయన మహిమను ఇంకెవ్వరికి ఇవ్వడు. ఆయన తప్ప ఎవరు కీర్తించబడకూడదు, ఆయన తప్ప ఎవరు మహిమపరచబడకూడదు. ఇప్పుడు దేవుడు సృష్టి అంతటిని చేయడానికి గల కారణం, నరులను చేయడానికి గల కారణం ఏంటో తెలుసా ప్రియులారా? దేవుడు మహిమపరచబడ్డానికే ఈ సృష్టి అంతటిని చేశాడు. దేవుడు మహిమపరచబడ్డానికే నిన్ను నన్ను కూడా చేశాడు. ఇదే దేవుని యొక్క లక్ష్యం. ఆయనకున్న గోల్ ఏంటంటే సృష్టి అంతటిని 6 దినాల్లో చేయడానికి గల కారణం ఈ సృష్టి అంతా ఆయన ఘనపరచబడాలి, ఆయన్నే ఘనపరచాలి. చూడండి, ఈ సృష్టి అంతటిని ఆయనే చేశాడని కొన్ని లేఖనాలు మీకు చదివి వినిపిస్తాను. కీర్తనల గ్రంథము 8వ కీర్తన 3వ వచనంలో ఈ విధంగా రాయబడింది: నీ చేతి పని అయినా నీ ఆకాశములను నీవు కలగజేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా.
నీ ఆకాశములను నీవు కలుగు చేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా,
నీవే చేసావయ్యా, ఇది మనుషులు చేసింది కాదు, లేకపోతే ఇదేదో ఎవల్యూషన్ థియరీ కాదు, ఇది ఒక యాటమ్ ఏదో బ్లాస్ట్ అయిపోయి ఏర్పడిన సృష్టి కాదు ఇది. నీ చేతులే ఈ సృష్టి అంతటిని చేశాయి ప్రభువా. 147వ కీర్తన 4వ వచనం, 147వ కీర్తన 4వ వచనం, నక్షత్రముల సంఖ్యను ఆయన నియమించి ఉన్నాడు, వాటన్నిటికీ.
నక్షత్రముల సంఖ్యను ఆయన నియమించున్నాడు, వాటికన్నిటికీ పేర్లు పెట్టుచున్నాడు.
చూడండి, నక్షత్రాలకి పేర్లు పెట్టాడంట ఆయన. ఆయన చేతులేమో సమస్తాన్ని సృష్టిస్తే నక్షత్రములకేమో ఆయన పేర్లు పెట్టాడంట. మనకు కనబడుతున్న ఆకాశమండలంలో ఉన్న నక్షత్రాలకు ఏమున్నాయో తెలుసా? పేర్లు ఉన్నాయి. అవి ఎవరు పెట్టారంట? ఆయనే పెట్టాడంట. ఇంకా ఇంకొక మాటను చదువుదాం. యెషయా గ్రంథము 48వ అధ్యాయము 13వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. యెషయా గ్రంథం 48:13, నా హస్తము, ఆయన హస్తాలంట భూమికి ఏం వేసినాయి అంటండి?
నా హస్తము భూమి పునాది వేసెను,
పునాది వేసినాయి అంట.
నా కుడి చెయ్యి ఆకాశ వైశాల్యమును
నా కుడి చెయ్యి ఆకాశ వైశాల్యములను వ్యాపింపజేసాను, నేను వాటిని పిలువగా ఒకటి తప్పకుండా అవన్నీ నిలుచును.
వ్యాపింపజేసెను. నేను వాటిని పిలువగా ఒకటి తప్పకుండా అవన్నీ నిలుచును.
దాని అర్థం ఆయన మాట ప్రతీది వింటది. ఆయన మాటకి సృష్టిలో ఉన్న ప్రతీది లోబడుతుంది. ఎందుకనంటే ఆయన చేతులే దీని అంతటినీ చేశాయి. నీకు కనబడుతున్న భూమి, నీకు కనబడుతున్న ఆకాశం, నీకు కనబడుతున్న నక్షత్రాలు, నీకు కనబడుతున్న సూర్యుడు, నీకు కనబడుతున్న చంద్రుడు, కానీ నీకు కనబడకుండా ఇంకా ఎన్ని గ్రహాలున్నాయో తెలుసా? వీటన్నిటిని కూడా ఆయనే చేశాడంట. మరి ఎందుకు చేశాడు అని అంటే 19వ కీర్తన చదువుదాం, మొదటి వచనాన్ని చదవండి. 19వ కీర్తన మొదటి వచనం, ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరుచుచున్నది.
ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరచుచున్నది.
దేవునికి స్తోత్రం. ఇప్పుడు దేవుడి సృష్టి అంతటిని చేయడానికి గల కారణం ఏంటో తెలుసా? ఈ సృష్టి అంతా కూడా ఏం చేయాలో తెలుసా? దేవునిని మహిమపరచడానికి. ఆకాశములంట దేవుని మహిమను ఏం చేస్తున్నాయి చెప్పండి? ప్రచురపరుస్తున్నాయి, వివరిస్తున్నాయి. ఆయన చేతి పనులు వివరిస్తున్నాయి. అంటే దేవుడు ఎంత గొప్పవాడో ఏమండి, ఆయన గురించి ఒకసారి ఆలోచించండి. ఈ భూమి వైశాల్యం ఎంతో, ఇంత వైశాల్యం కలిగిన భూమినంట ఆయన నోటి వాక్కు పలికితే కలిగిందంట.
ఇంత వైశాల్యము కలిగిన ఆకాశము కలుగును గాక అంటే కలిగిందంట. జ్యోతులు కలుగును గాక అంటే కలిగినాయి అంట. నక్షత్రాలు కలుగును గాక అంటే కలిగినాయి అంట. అంటే దేవుడు ఎంత గొప్పవాడో ఈ భూమంతా, ఈ ఆకాశమంతా, నీ కంటికి కనబడుతున్న ఈ సృష్టి అంతా ఏం చేస్తా తెలుసా? ఒరే బాబు, నీ దేవుడు గొప్పోడు అని నీకు తెలియజేస్తాయంట. ఈ సృష్టి అంతా కూడా ఆయన ఉన్నాడు, ఆయన సృజించాడు, మేమంతా ఆయన చేతి పనులే, మేము ఆయన్నే ఆరాధిస్తామంటారంట వాళ్ళు. మేము ఆయన్నే ఘనపరుస్తాం, ఆయన్నే ప్రచురిస్తాం. అంటే చూడండి, ఒకటేమో దేవునికి స్తోత్రం చెల్లిస్తాయంట సృష్టి అంతా, రెండవది ఆయన ఎంత గొప్పవాడో వివరిస్తాయంట. ఇప్పుడు మనుషులు చేయడానికి కూడా గల కారణం ఏంటో తెలుసా? నీవు కూడా ఆయన్ని ఆరాధించాలి, నీవు ఆయన్ని ప్రచురించాలి. అందుకే చేశాడు దేవుడు మానవుణ్ణి కూడా. మనందరికీ తెలుసు, దేవుడు ఆయన మహిమను ఎవరికి ఇవ్వడు. అందుకనే ఈ సృష్టి అంతటికి అర్థమైంది ఏంటంటే, నన్ను కలుగజేసిన దేవుణ్ణి నేను ఆరాధించాలి, నేను ఆయన గురించి ప్రచురపరచాలి. ఇప్పుడు మానవునికి ఆయన ఆరాధించాలి, ఆయన ప్రచురపరచాలని అర్థం కాలేదు. అందుకనే మొట్టమొదటి మానవులు ఆదాము అవ్వలు, ఇదిగో మీరు దేవుళ్ళు అయిపోతారు, ఒక చిన్న దేవుళ్ళు అయిపోతారు, ఆ తిను దినమున దేవతల వలె అయిపోతారు అనగానే ఇప్పుడు చూసారా ఏమనుకున్నారు తెలుసా? మేము మహిమపరచబడతాం, అది మాకు చాలు. 24 పెద్దలు, 4 జీవులు, కోట్ల కొల దేవదూతల సమూహముతో ఆరాధించబడుతున్న దేవుణ్ణి ఆరాధించవలసిన ఆదాము అవ్వల యొక్క మనసులో కలిగిన ఒక చిన్న ఆలోచన, లక్ష్యం ఏంటో తెలుసా? ఎస్, మేము కూడా దేవతల వలె అయిపోయి మేము కూడా ఒక సింహాసనం మీద కూర్చుంటే దేవదూతలు మమ్మల్ని కూడా ఆరాధన చేస్తాయి. ఆ రోజు కలిగిన ఆ లక్ష్యము మానవుల్లో ఈ రోజు వరకు మనందరిలో ఏలుబడి చేస్తుంది. నేను కూడా ఏదో సంథింగ్ అవ్వాలి. దేవుణ్ణి మహిమపరచడం మానేశారు మనుషులు. ఈ సృష్టి అంతా దేవుణ్ణి మహిమపరుస్తుంది, కానీ దేవుణ్ణి మహిమపరిచే సృష్టిని ఈరోజు మనుషులు ఏం చేస్తున్నారు తెలుసా? ఆరాధిస్తున్నారు, దేవుణ్ణి పక్కన పెట్టేశారు. ఈరోజు మనిషి తన మీద తాను ఆధారపడి తనను తాను ఆరాధించుకుంటున్నాడే తప్ప, తన బలాన్ని ఆరాధించుకుంటున్నాడే తప్ప దేవుణ్ణి ఆరాధించట్లేదు. చూడండి, ఒకని అవిధేయత ఏం చేసిందో తెలుసా? దేవుణ్ణి ఆరాధించకుండా చేసింది. తనను తాను నమ్ముకుంటున్నాడు ఈరోజు.
తన బలాన్ని నమ్ముకుంటున్నాడు, తన డబ్బును నమ్ముకుంటున్నాడు. ఇక్కడ కూర్చున్న నీవు ఒక్కసారి ఆలోచించు, ఈరోజు సజీవుడిగా ఉండడానికి గల కారణం నీ బలమా, నీ శక్తా, లేకపోతే సర్వోన్నతుడైన దేవుని కృప ఏంటి చెప్పు. మనకేం అర్థమైంది? ఈరోజు నీ లక్ష్యము ఏంటి? నీ బలాన్ని నమ్ముకుంటున్నావా? నీ స్వబుద్ధిని ఆధారం చేసుకుంటున్నావా? పిల్లరా, మనమందరం కలిసి ఆయన ఆరాధించడానికి ఒకసారి లేఖన భాగాన్ని మనం పరిశోధిద్దాం. ఆకాశములు దేవుణ్ణి మహిమపరుస్తున్నాయి, అంతరిక్షము ఆయన చేతి పని ఎంత గొప్పదో వివరిస్తున్నాయి. మరి దేవుడు మనల్ని ఎందుకు చేశాడో తెలుసా? చూడండి, లేఖన భాగాన్ని నేను చదివి వినిపిస్తాను. పరిశుద్ధ గ్రంథంలో నుంచి 43వ అధ్యాయం, యెషయా గ్రంథము 43వ అధ్యాయం 7వ వచనం చదవమ్మా.
నా మహిమ నిమిత్తము
నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని.
నేను సృజించిన వారిని
చూసారా, దేవుడు మనుషులను ఎందుకు సృజించాడంట? నా మహిమ నిమిత్తము. అంటే దేవుని మహిమ కోసమే నువ్వు నిర్మించబడ్డావు, నువ్వు సృజించబడ్డావు. నీ ఊరికనే ఈ భూమి మీదకి రాలేదు. ఈ భూమి మీద నువ్వు ఉండడానికి ఈరోజు గల కారణం ఏంటంటే దేవుని కృప. మరి నీ లక్ష్యం ఏమై ఉండాలో తెలుసా? దేవుడు అంటున్నాడు, నా నిమిత్తము నిర్మించబడిన సృజించబడిన జనులు దేనికోసమో తెలుసా? నా మహిమ నిమిత్తమే అంటున్నాడు. అంటే నీ చేత దేవుడు ఆరాధించబడాలి, అందుకే నిన్ను సృజించాడు. ఇంకో మాట చూడండి, అదే 43వ అధ్యాయంలో 21వ వచనాన్ని కూడా చదవండి.
నా నిమిత్తము నేను నిర్మించిన
నా నిమిత్తము నేను నిర్మించిన జనులు నా స్తోత్రమును ప్రచురము చేయుదురు, నన్ను మహిమపరచుదురు, నన్ను ప్రచురం చేయుదురు.
జనులు నా స్తోత్రమును ప్రచురము చేయుదురు.
చూడండి, అంటే సృష్టిని కూడా దేవుడు ఎందుకు చేశాడంటే మహిమపరచడానికి, రెండోది ఆయన ఎంత గొప్పవాడో అని వివరించడానికి. ఇప్పుడు మనల్ని ఎందుకు చేశాడో తెలుసా? ఆయన్ని మహిమపరచడానికి, రెండోది ఆయన ఎవరో ప్రచురించడానికి. ఇప్పుడు ఈ లోకానికి దేవుడు ఎవరో ఆయన వచ్చి ప్రత్యక్షంగా కనబడడు. ఇదిగో నేను ఎవరినో తెలుసా అని ఈ లోకానికి కనబడ్డు. కానీ దేవుడు ఏం కోరుకుంటున్నాడో తెలుసా? నీ ద్వారా నా ద్వారా దేవుడి లోకానికి కనబడి మహిమపరచబడాలనుకుంటున్నాడు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 16వ వచనాన్ని చదువుదాం చూడండి. మత్తయి సువార్త 5వ అధ్యాయం 16వ వచనం. అమ్మ, మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి.
మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి.
చూసారా? ఇప్పుడు నా ద్వారా దేవుడు మహిమపరచబడాలి అని అంటే నేనేం చేయాలో తెలుసా? సత్క్రియలు చెయ్యాలి.
మంచి పని చేయాలి. మంచి పని ఏంటో 5వ అధ్యాయం మొదటి నుంచి రాయబడి ఉంటుంది. ఆత్మ విషయంలో దీనుడుగా ఉండాలి, అదేవిధంగా సాత్వికం కలిగి ఉండాలి, నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి ఉండాలి, కనికరము గలవాడుగా ఉండాలి, హృదయ శుద్ధి గలవాడుగా ఉండాలి, సమాధానపరిచేవాడుగా ఉండాలి. అంతేకాదు, నీతి నిమిత్తము నువ్వు హింసనైనా సహించడానికి నువ్వు వెనుకాడకూడదు. ఎన్ని ఎదురైనా ఈ లోకంలో ఆయన దృష్టికి నువ్వు ఎల్లప్పుడూ ఆయన కోరుకున్నట్టుగానే ఉండాలి. అంతేకాదు, ఇంకా అంటాడు యేసయ్య కొండ మీద ప్రసంగంలో, మీరు ఈ లోకమునకు వెలుగై ఉన్నారు, ఈ లోకమునకు ఉప్పు అయి ఉన్నారు. ఉప్పు యొక్క లక్షణం ఏంటో తెలుసా? ఉప్పు రుచినిస్తుంది కదా. రెండవది, ఉప్పు ఏం చేస్తుంది తెలుసా? పాడవకుండా ప్రిజర్వ్ చేస్తుంది. ఇప్పుడు నీవు నేనేం చేయాలో తెలుసా? చెడిపోతున్న లోకాన్ని పాడవకుండా బాగు చేసేది ఎవరో తెలుసా? నువ్వు నేనే. ఆయన్ని మహిమపరుస్తూ, అందుకేం చేయాలంటే సత్క్రియలు చెయ్యాలి. ఇప్పుడు నీ సత్క్రియలు మనుషులు చూస్తారు. నువ్వు గదిలోనికి వెళ్ళి ప్రార్థన చేసుకుంటే మనుషులు చూడరు. కానీ నువ్వు ప్రార్థన చేసి ఆ ప్రార్థనకు ప్రతిఫలముగా బయట నీ మాట ఉంటుందే, నీ చూపు ఉంటుందే, నీ ఆలోచనలు ఉంటాయే, నీ తలంపులు ఉంటాయే. వీటిని మనుషులు చూసి ఏం చేస్తారు తెలుసా? బర్నబాస్ నువ్వు శభాషురా అనరంట, నువ్వు చాలా గొప్పోడురా అనరంట. అలా అన్నారంటే నువ్వు వేషధారివే, మనుషులు కనబడాలని చేస్తున్నావు నువ్వు. నిన్ను అనరంట. ఎవరిని అంటారో తెలుసా? పరలోకమందున్న నీ తండ్రిని ఆయన ఎంత గొప్ప దేవుడు అని మహిమపరుస్తారంట. హల్లెలూయా. ఎప్పుడైనా నీ క్రియలను చూసి, ఎప్పుడైనా నీ ప్రవర్తనను చూసి నీ దేవుడు గొప్పోడు అని ఎవరైనా అన్నారా? మనకు పరిశుద్ధ గ్రంథంలో దానియేలు కనబడతాడు, అదేవిధంగా అతని ముగ్గురు స్నేహితులు కనబడతారు. మీ దేవుడే పూజార్హుడు అని ఒప్పుకున్నారు. ఆయన తప్ప ఇంకెవరు ఆరాధించబడ్డానికి వీల్లేదు. ఎందుకో తెలుసా? వారు ప్రభువు కోసం, ఆయన మహిమ కోసం నిలబడ్డారు. వాళ్ళు మమ్మల్ని అగ్నిలో వేసేసినా పర్లేదు రాజా, కానీ మేము మాత్రం ఆ ప్రతిమకు నమస్కారము చెయ్యమంతే. ఎందుకు? మేము దేవుణ్ణి ఆరాధించడానికి మాత్రమే మమ్మల్ని సృష్టించాడు దేవుడు, ఇంకా దేనికి మమ్మల్ని సృజించలేదు. వాళ్ళకి అర్థమైంది వాళ్ళ జీవితం యొక్క లక్ష్యం ఏంటో. మరి ఈరోజు నీకు నాకు అర్థమైందా? మన జీవిత లక్ష్యము ఆయన ఆరాధించాలని, ఆయన మహిమను ప్రచురించాలని మనకు అర్థమైందా?
ఈరోజు మన జీవితాన్ని ఒకసారి పరీక్షించుకుందాం. మనందరికీ తెలుసు, ఆ బాబేలు కడుతున్నప్పుడు వాళ్ళు కూడా ఏమంటారో తెలుసా? చూడండి, బాబేలు పర్వతాన్ని కడుతున్నప్పుడు, బాబేలు గోపురాన్ని కడుతున్నప్పుడు వాళ్ళు కూడా ఏమంటారు చూడండి, ఆదికాండము 11వ అధ్యాయం 4వ వచనంలో, పేరు సంపాదించుకొందము రండని మాటలాడుకొనగా.
మరియు వారు మాట్లాడుకొను
అంటే మనిషికి ఏం కావాలి? ఆదాము పాపము చేసినప్పటి నుంచి మనిషి ఏం ఆశపడుతున్నాడు తెలుసా? నేనే ఘనపరచబడాలి. పేరు సంపాదించుకోవడం అంటే అర్థం ఏంటి? నేను గ్రేట్ అని చెప్పుకోవాలి అందరూ, నన్ను పొగడాలి అందరూ, నేను మాత్రమే ఘనపరచబడాలి. అందుకే మనిషి దేవుణ్ణి ఆరాధించలేకపోతున్నాడు. ఇప్పుడు నీకు అర్థమైతే యేసు క్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడో తెలుసా? రోమీయులు రాసిన పత్రిక 3వ అధ్యాయము 23వ వచనంలో రాయబడి ఉంటుంది, ఏ భేదమును లేదు, అందరును పాపము చేసి దేవుని
అనుగ్రహించి
మహిమను పొందలేకపోతున్నారు. ఇప్పుడు దేవుని మహిమపరచవలసిన మానవుడు ఆయన మహిమకు దూరం అయిపోవడానికి గల కారణం అవిధేయత. కానీ యేసుక్రీస్తు వచ్చి ఏం చేశాడో తెలుసా? చూడండి, యోహాను సువార్త 17వ అధ్యాయం, యోహాను సువార్త 17వ అధ్యాయంలో ఆ మాట రాయబడి ఉంటుంది. మనం చదువుదాం చూడండి. యోహాను సువార్త 17వ అధ్యాయము, 17వ అధ్యాయము 14వ వచనం, వారికి నీ వాక్యమునిచ్చి ఉన్నాను
నీ వాక్యం ఇచ్చి నేను లోక సంబంధిని కానట్టు వారిను లోక సంబంధులు కారు గనుక లోకం వారిని ద్వేషించును,
కారు. 22వ వచనం, మనము ఏకమై ఉన్న లాగున వారును ఏకమై ఉండవలనని నీవు నాకు అనుగ్రహించిన మహిమను నేను వారికి ఇచ్చితిని.
వారును ఏకమై ఉండవలనని నీవు నాకు అనుగ్రహించిన మహిమను నేను వారికి ఇచ్చితిని.
హల్లెలూయా. దేవుడు ఎందుకు తన మహిమను మనకిచ్చాడో తెలుసా? ఆయన్ని యేసుక్రీస్తుని దేవునుగా, ప్రభువుగా, రక్షకుడుగా నువ్వు అంగీకరించినప్పుడు దేవుడంట ఆయన మహిమను మనకిచ్చాడంట. ఎందుకో తెలుసా? ఇదిగో ఆదాము ఆయన మహిమను పొందలేక దూరం అయిపోయాడు, అందుకే దేవుణ్ణి మహిమపరచలేకపోయాడు. కానీ యేసుక్రీస్తు లోకానికి వచ్చి ఏం చేశాడు తెలుసా? తన మహిమనంతా నీకు ఇచ్చాడు. ఎందుకో తెలుసా? నీవు దేవుణ్ణి మహిమపరచాలని, ఆయన మహిమను ప్రచురించాలని. ఇప్పుడు ఈ సత్యాన్ని గ్రహించిన మనం నిజంగా ఆయన మహిమపరుస్తున్నామా? ఆకాశమేమో ఆయన మహిమను వివరిస్తుంది, ఆయన్ని మహిమపరుస్తుంది. మరి ఆయన చేతులతో చేయబడిన నీవు ఆయన కాపాడుతున్న దేవుని బిడలమైన మనం, ఆయన చేత పోషించబడుతున్న మనం, ఆయన చేత రక్షించబడిన మనం, ఆయన యొక్క ఉద్దేశాల ప్రకారం ఈ భూమి మీద ఉన్న మనం ఆయన్ని మహిమపరుస్తూ ఆయన్ని ప్రచురిస్తున్నామా? ఒక్కసారి ప్రశ్నించుకుందాం. భూమైనా ఆయన మాట వింటుంది, ఆకాశమైన ఆయన మాట వింటుంది, కానీ ఈ లోకంలో ఉన్న ప్రజలు వినట్లేదంట. అందుకనే యెషయా గ్రంథం మొదటి అధ్యాయంలో రాయబడి ఉంటుంది, ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గు, నేను పిల్లలను పెంచి పెద్దవారినిగా చేసి ఉన్నాను, వారు నా మీద తిరుగుబాటు చేసి ఉన్నారు. మహిమపరచట్లేదు, నాకు వ్యతిరేకంగా బ్రతుకుతున్నారు. వారి ఆలోచనలు యందు, వారి తలంపులు యందు. ఈరోజు మనం ఒకసారి ఆలోచించుకుందాం. ఇదిగో సాతానుడు ఆదాము నవ్వను మభ్యపెట్టినప్పుడు, అమ్మో మేము ఈ దేవతలం అయిపోతామే, ఒక చిన్న దేవుళ్ళం అయిపోతామే, మేమే ఘనపరచబడతాం, మేమే ఉన్నతమైన స్థితిలోనికి వెళ్ళిపోతాం అని దేవుని మహిమపరచవలసిన వారు, అనగా ఆయన మాటకు లోబడి జీవించవలసిన వారు పాపంలో పడిపోయారే. మరి ఈరోజు ఒకవేళ దేవుణ్ణి మహిమపరచకుండా సాతానుడు పెట్టే మభ్యమైన ఆ యొక్క ఆకర్షణలకు పడిపోతున్నావా? జాగ్రత్త. రెండవది, మనం ఆలోచిస్తే మనం గొప్పవారం అయిపోదాం, పేరు సంపాదించుకుందాం అని బాబేలు గోపురాన్ని కడుతున్నప్పుడు వాళ్ళు అనుకున్నారే, అల్లా ఒకవేళ ఈ భూమి మీద ఏదో సంపాదించి గొప్పవాళ్ళం అయిపోదామని దేవుణ్ణి మహిమపరచడం మర్చిపోతున్నావా? నీకున్న జాబును బట్టి, నీకున్న లక్ష్యాలను బట్టి ఒకవేళ దేవుణ్ణి మహిమపరచడం మానేస్తున్నావా? లేదా ఇదిగో దానియేలు వలె, అతని స్నేహితుల వలె, ఎస్ నేను ఆయన్ని తప్ప నేను ఎవరిని ఘనపరచను, ఆయనకి తప్ప నేను ఎవరికి సాష్టాంగపడను, ఆయన కొరకు తప్ప మేము ఎవరి కొరకు బ్రతకము అని ఆయన్ని మహిమపరచడానికి, ఆయన్ని ప్రచురించడానికి నువ్వు ఇష్టపడుతున్నావు. అందరూ తలలు వంచండి, అందరూ తలలు వంచండి. మీ సత్క్రియలను చూసి ఈ లోకంలో ఉన్నవారు నీ దేవుణ్ణి ఆరాధించాలి. ఎవరు మౌనంగా ఉండొద్దు. మీరున్న స్థలాల్లోనే ఒక్క 2 నిమిషాలు మీకు సమయాన్ని ఇస్తున్నాను. ఆయన నోటి వాక్కు చేత సృజించబడిన ఈ సృష్టి అంతా దేవుణ్ణి మహిమపరుస్తుందే. ఈ భూమి ఆకాశం అందలి సమస్తము ఆయన మహిమను వివరిస్తుందే. మరి ఆయన స్వరూపమందు, ఆయన పోలిక చొప్పున, ఆయన చేతుల చేత నిర్మించబడిన నీవు ఆయన్ని మహిమపరుస్తున్నావా? ఆయన మహిమను వివరిస్తున్నావా? నీ జీవితం ద్వారా నిన్ను విలువ పెట్టి కొన్నాడే, తన అమూల్యమైన రక్తమును చిందించి నిన్ను కొనుక్కున్నాడే, నిన్ను వెదకి రక్షించాడే. ఆయనే మనల్ని సృజించాను. మనము ఆయన వారము, ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. ఆయనే మనల్ని పోషిస్తున్నాడే, ఆయనే నడిపిస్తున్నాడే, ఆయనే ఆదరిస్తున్నాడే. ఈరోజు సజీవుడుగా సజీవురాలుగా ఉన్నావంటే ఆయన కృపే కదా. ఒక్కసారి మన జీవితాల్ని మనం పరిశీలించుకుందామా?
ఆకాశములు నీ మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము నీ చేతి పనిని వర్ణించుచున్నది. ఆకాశములు నీ మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము నీ చేతి పనిని వర్ణించుచున్నది. దేవా నా ప్రాణము నీ కొరకే తపించుచున్నది. దేవా నా ప్రాణము నీ కొరకే తపించుచున్నది. ఆరాధింతును,
యేసయ్యా,
ఆరాధింతును, ఆరాధింతును, ఆరాధింతును.
పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు. ఆకాశములు నీ మహిమను వివరిస్తున్నాయ్యా, నిన్ను మహిమపరుస్తున్నాయి. మేము నిన్ను మహిమపరచాలని, నీ చేత నిర్మించబడిన మేము నిన్ను ప్రచురించాలని మమ్మల్ని సృజించావు ప్రభువా. మేము భోజనము చేసినా పానము చేసినా సమస్తము నీ మహిమ కొరకు చేయమన్నావు.
నిన్ను మహిమపరిచే బ్రతుకులు మాకు దయచేయండి. ఎక్కడైనా నిన్ను మహిమపరచడం మాని మేం మహిమపరచబడాలనే లక్ష్యాన్ని కలిగి ఉన్నామేమో, మమ్మల్ని క్షమించండి. మా జీవితాల్లో నిన్ను తప్ప మేము ఎవరిని ఆరాధించకూడదయ్యా. నిన్ను ఆరాధించే బ్రతుకులు మాకు దయచేయమని, మా మాట, మా చూపు, మా ప్రవర్తన, మా క్రియలు సమస్తము నిన్నే మహిమపరచునుగాక అని ప్రార్థన చేస్తాం. సమస్తాన్ని చేతులకు అప్పగిస్తూ యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి.